నమస్తే, V3News స్వాగతం. Telangana ఎలక్షన్ ఫైట్లో ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం గూడెం మహిపాల్ రెడ్డి గారి గెలుపు కోసం పాటుపడుతున్నటువంటి TRS సీనియర్ నాయకులు పటాన్చెరు నియోజకవర్గం రవితేజ గారు, అలాగనే శంకర్ నాయక్ గారు, మరియు ఆర్సీపురం ఎస్టీ సెల్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నటువంటి వీరి ఇరువురు కలిసి మరి గూడెం మహిపాల్ రెడ్డి గారి గెలుపు కోసం ఏ రకంగా కృషి చేస్తారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్ శంకర్ గారు.
నమస్తే అన్న.
చూసుకున్నట్టయితే మీరు కొద్ది రోజుల నుంచి కూడా నిర్వీర్యంగా మీ బాస్ కోసం గెలవాలనే తపనతో మీరు పనిచేస్తున్నారో తెలుస్తుంది. మొదట రవితేజ గారు, ఈ రెండు మూడు రోజులలో చేసినప్పుడు కార్యక్రమాలు ఏమైనా చెప్పగలరా?
కాకతీయ అయిపోయింది. ఈరోజు అశ్వనాథ్ నుంచి షురూ చేస్తూ ఉన్నాం.
శంకర్ నాయక్ గారు, మీరు ఈ మూడు రోజులు ఏ కాలనీ, నిన్న కూడా పార్టీలో కార్యకర్తలు కూడా జాయిన్ కావడం జరిగింది, దీని యొక్క పాత్ర ఏందండి?
అవును, పాత్ర ఏం లేదు. గూడెం మహిపాల్ రెడ్డి గారు పటాన్చెరు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి గురించి ప్రతి కాలనీకి, ఇది జిహెచ్ఎంసీ ఏరియాకి వస్తుంది, గ్రేటర్ హైదరాబాద్లోకి వస్తుంది. గ్రేటర్ హైదరాబాద్లో కాకతీయ నగర్, అశోక్ నగర్, మల్లికార్జున్ నగర్ అనేది మేము నివసిస్తున్న కాలనీలు ఇవి. అంతకుముందు నేను కాకతీయ నగర్లో ముప్పై ఏళ్ళు నివసించాను. అశోక్ నగర్తో కూడా నాకు అనుబంధ సంస్థలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ మల్లికార్జున నగర్లో ఉంటున్నాను. ఈ మూడు కాలనీకి మేము అన్న ఆధ్వర్యంలో, అన్న పర్మిషన్ తోటి కాలనీ డెవలప్మెంట్ కోసం కాలనీ సొసైటీని కలుపుకొని ముందు ముందు చేయబోయే పనుల గురించి, అంతకు ముందు చేసిన పనుల గురించి ఓటర్ల కాడ వివరిస్తూ వాళ్ళని అడిగి, ఇంకా ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీ ప్రాబ్లమ్స్ని మేము ఏ విధంగా సాల్వ్ చేయగలుగుతాము, మేము ఈ ప్రాబ్లమ్స్ అన్ని అన్న దృష్టికి ఎలా తీసుకోగలుగుతాము అనేది వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటూ kcr సాబ్ ప్రవేశపెట్టిన పథకాల గురించి, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, మన I eye checkup కానీ, ఆరోగ్యం కోసం ఐ చెకప్ కానీ, మళ్ళా మన రైతు బంధు పథకం గురించి కానీ, ఇంటింటి నల్ల పథకం గురించి కానీ, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా పథకాలు ఉన్నాయి, చాలా పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నీ కరెక్ట్ టయానికి అమలు అవుతున్నాయా లేవా, మీ దాకా చేరుతున్నాయా లేదా, ఎవరికైనా విధంతో పింఛని వస్తలేదా, ఎవరికైనా పింఛని రాకోకుండా చూస్తున్నారా. ముఖ్యమైనది ఏంటంటే ఈ మూడు కాలనీలో సెటిలర్స్ ప్రభావం ఎక్కువ ఉంటుంది.
ఓకే,
సెటిలర్స్కి ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుందా, అటువంటి సమస్య ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము అన్న దృష్టికి తీసుకెళ్తాము అని ఆంధ్రలో అయినా సరే, రాయలసీమలో అయినా సరే, ఏ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళైనా సరే అందరినీ అడిగి మైపాలన్న చేసే మంచి పనుల గురించి చెప్పుకుంటూ మేము ఈ ఐదారు రోజులుగా విపరీతంగా, అంటే అప్పట్లో తిరిగి రెండు నెలల నుంచి తిరిగి ప్రచారం చేయడం ఒక ఎత్తు, ఈ ఐదారు రోజుల నుంచి ప్రచారం మరీ ముందుకు పుంజుకొని విపరీత స్థాయిలో తీసుకొని పోయి ఈరోజు మన కాకతీయ నగర్ అయిపోయింది. ఈరోజు ఫోర్ ఫోర్ థర్టీకి అశోక్ నగర్ నుంచి మొదలు పెడతాము. మళ్ళా రేపు ఆదివారం రోజు kcr సాబ్ వస్తున్నాడు. kcr సభ బహిరంగ సభ సక్సెస్ చేసిన తర్వాత లాస్ట్ మేము మల్లికార్జున నగర్లో పెట్టుకోబోతాము. ఆ రోజు కూడా మల్లికార్జున నగర్లో ఉన్న సొసైటీ మెంబర్ మా రఘురామ్ రెడ్డి గారికి ఇంటిమేషన్ ఇచ్చి, కాలనీ పెద్ద మనుషుల్ని ఇంటిమేషన్ ఇచ్చి, ఇది వ్యక్తిగతంగా మేము చేసే ప్రచారం కాదు, మాకి అన్న ఇచ్చిన ఒక బాధ్యత, ఆ బాధ్యతని నెరవేరుస్తూ ముందుకు పోతున్నాం.
అయితే చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితిలో ఒక రెండు సా రెండు పార్టీలు రాష్ట్రాన్ని పరిపాలించినాయి, congress, TDP. ఇప్పుడు కోదండరామ్ గారు కూడా జైన్ అయిపోయి సిపిఐ సి సిపిఎం మద్దతుతోటి సిపిఐ మద్దతుతోటి ఒక ప్రజాకూటమిగా వస్తున్నారు. అలాగనే BJP కేంద్రంలో ఉంది అని మీద వస్తుంది. ఈ రెండు పార్టీలను మీరు ఒక పటాన్చెరు నియోజకవర్గ TRS నాయకులుగా అంటే మీ పార్టీ ఏ ఈ రెండు పార్టీలు ఏ రకంగా ఎదుర్కోబోతుంది?
ఇంతకుముందు హిందీ మహాకూటమిలో BJP అయినా సరే, తెలుగుదేశం పార్టీ అయినా సరే, congress పార్టీ అయినా సరే అరవై సంవత్సరాల ఉన్న ఘన చరిత్ర మన congress పార్టీది. ఈ పార్టీలో మన TRS మన kcr గారు చేసిన అభివృద్ధి పనులను చూసి ఇంతమంది సంవత్సరాలు పరిపాలించే తెలుగుదేశం కానీ, congress కానీ, BJP కానీ ఎవ్వరు ఈ యొక్క maha kutami కానీ kcr గారు చేసిన ఈ పనులను ఎవ్వరు కానీ ఇది వ్యతిరేకించాలని చెప్పేసి పబ్లిక్ గిట్ట తెలిసిపోయింది. వీళ్ళు ఒక maha kutami కాదు, మాయల కూటమి అని చెప్పేసి వీళ్ళకు ఎవరు ఓటేయాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నానని చెప్పి.
అయితే శంకర్ నాయక్ గారు, ఇప్పుడు మీరే అన్నారు మీ మాటల్లో సెటిలర్స్ అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు అంటే హైదరాబాద్ను మేమే డెవలప్ చేసి ఇక్కడ పరిశ్రమలు కూడా మేమే తీసుకొచ్చామని అంటారు. మీ TRS నాయకులుగా చేసింది ఏం లేదంటారు, దోసుకున్నారు తప్పించి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రతి పనిలో ఆరు శాతం అవినీతి ఉందని చెప్తారు. దీన్ని మీరు మీ ప్రజలకు అంటే ఇప్పుడు ఓటు ప్రజలకు ఏ రకంగా వివరించి తిప్పి కొడతారు?
అవునండి, మహాకూటమిలో చంద్రబాబు నాయుడు మాట్లాడవచ్చు. ఒక హైదరాబాద్ సిటీలో హైటెక్ సిటీ తప్ప హైదరాబాద్కి కానీ ఆయన చేయగలిగింది ఏం లేదు. ఏ సెటిలర్స్కి ఆ రోజు రాజకీయ భిక్ష పెట్టింది అతను కాదు. TDP పార్టీలో ఎవరికైనా telangana కానీ సీమాంధ్ర కానీ రాయ రాయలసీమలో కానీ జరిగింది అంటే అది ఎన్టీ రామారావు పీరియడ్లో TDP ఉండే. చంద్రబాబు నాయుడు రాజకీయానికి విశ్వసనీయత విలువ అనేది లేదు. ఈరోజు ఆయనకు ఆయనే పిల్లి ఒక పని చేస్తుంది, గిన్నెలో పాలు తాక్కుంటూ నాకు ఎవరు చూస్తలేరులే, నేను కళ్ళు మూసుకొని పాలు తాకుతున్నా అనే ఉద్దేశంతో మాట్లాడుతుంది, చెప్తుంది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా అదే భ్రమలో ఉన్నారు. నేను హైదరాబాద్కి చాలా చేశాను, ఈరోజు ప్రజలందరూ నన్ను నమ్ముతారు, సెటిలర్స్. అక్కడ కాకతీయ నగర్, అశోక్ నగర్, జ్యోతి నగర్, మయూరి నగర్, కానుకుంట, వినాయక్ నగర్, ఈ టోటల్ కాలనీలలో సెటిలర్స్ ఉన్నారు. టీ మన TDP కి congress maha kutami కి ఓటేస్తారని. congress చేయలేదని ముచ్చట మేము చెప్పలేము. congress రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో ఐదు సంవత్సరాలు చేసింది, రూపాయిలో ఒక చాలా పర్సెంట్ న్యాయం చేసింది. రాజశేఖర్ రెడ్డి పోయిన తర్వాత congress కి విశ్వసనీయత విలువలు లేవు, TDP కి విశ్వసనీయత విలువలు లేవు. ఇక ఇక మన కోదండరామరెడ్డి గారు వస్తున్నారు. కోదండరామ్ గారి ఉద్యమం నాయకుడే, దానికి మేము తప్పు పడతలేము. ఆయన పెద్ద మనిషి, kcr తో కలిసి పనిచేశారు, అంతవరకు ఓకే. తీరా లాస్ట్కి వచ్చేసరికి ఆయన కూడా ఆడే ఉంది, కుక్కలు చింపిన ఇస్తాకలైంది వాళ్ళ బతుకులు. సీట్లు పంచుకోవడానికే దిక్కు లేదు వాళ్ళకి. రేపు maha kutami గెలిచి వస్తే వాళ్ళ వాళ్ళ సీఎం, కాబోయే సీఎం ఎవరో చెప్పమనండి. మేము ఫలాని వ్యక్తికి సీఎం చేస్తాం, congress నుంచి సీఎం అవుతారా, TDP నుంచి సీఎం అవుతారా, లేక కోదండరామ్ గారిని సీఎం చేస్తారా, లేక సిపిఐ నుంచి సీఎం చేస్తారా, ఎవరు చేస్తారో చెప్పమనండి. వాళ్ళ దగ్గర క్లారిటీ లేదు. క్లారిటీ లేనప్పుడు kcr సార్ని విమర్శించే అర్హత వాళ్ళకి లేదని సెటిలర్స్గా మేము చాలా బలంగా నమ్ముతున్నామండి. ఇది అయితే హండ్రెడ్ పర్సెంట్. మా మైపాల్ రెడ్డి అన్న చేసిన పనులను చూసి kcr సార్ మీద నమ్మకం పెట్టుకొని మేము కాలనీ నుంచి భారీ ఓట్లు నైంటీ పర్సెంట్ పోలింగ్ చేపించి అందులో నైంటీ నైంటీ వన్ పర్సెంట్ లాగా మా మైపాల్ రెడ్డి గారిని ఓట్లు గుంజేలాగా ప్రయత్నం మేము చేస్తాం. మా వరకు సహాయశక్తుల ప్రయత్నం మేము చేస్తాం. ఈ వైట్ బ్రదర్స్గా రామచంద్రాపురం టౌన్ నుంచి పటాన్చెరు నియోజకవర్గం నుంచి మా యొక్క సహాయశక్తులు సెటిలర్స్ ఎక్కడైతే ఉన్నారో, ఏ ఇంటి గడపలో ఉన్నారో ఆ ఇంటి గడపకు మా ఫ్యామిలీతో వెళ్ళి గడప గడపకి బొట్టు పెట్టి మైపాలన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని కంకణం కట్టుకొని కంకబద్దులమై ముంగడికెళ్తున్నాం.
ఇద్దరం కలిసి వైట్ బ్రదర్స్ పటాన్చెరు నియోజకవర్గం నుంచి బీజేపీతో గెలవాలని చెప్పేసి వెళ్తున్నాం.
మరి ఏదైతే ఉందో పటాన్చెరు నియోజకవర్గంలో రామచంద్రపురం వైట్ బ్రదర్స్ ఖచ్చితంగా కూడా మేము పటా పటాన్చెరు నియోజకవర్గంలో గూడెం మహిపాల్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించుకుంటామంటే అది కూడా లక్ష మెజార్టీ తోటి. సెటిలర్స్ ఉన్నప్పటికీ కూడా సెటిలర్స్కి బాగు చేసింది, మేలు చేసింది TRS పార్టీ. kcr ఖచ్చితంగా కానుక ఇవ్వాల్సిందే. మేము మూడు రోజుల నుంచి కూడా అంటే ఇంతకుముందు కూడా కార్యక్రమాలు చేశాము. ఈ మూడు రోజులు రాబోయే రోజులలో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తను కలుస్తాం, ప్రతి ఒక్క ఓటర్ను కలుస్తాం, గూడెం మహిపాల్ రెడ్డి చేసిన మంచి పనులు వివరిస్తాం, వారిని గెలిపిస్తామని మనకు V3News ద్వారా ధీమా వ్యక్తం చేశారు. చూస్తూనే ఉండండి మీ V3News, మీ సురేష్ దండు.
V3News lakshyam samajahitham. Samajahitham.